ఒక ఇంట్లో అమ్మ పనికి వెళ్తుంది, పెద్ద కొడుకు ఉద్యోగానికి వెళ్తాడు, రెండో కొడుకు ఉద్యోగానికి వెళ్తాడు, మూడో కొడుకు ఉద్యోగానికి వెళ్తాడు. ఇద్దరు కోడలు ఉన్నారు, ఇంటికాడే ఉంటారు. అయినా మాకు అప్పులేనండి, అయినా మాకు బాధలేనండి. ఆ ఇంట్లో నేను పొద్దున్న అడిగాను, ఎరా మీ ఇంట్లో నలుగురు పనులకు వెళ్తున్నారు, నీకు దాదాపు ఇరవై వేలు దాకా వస్తాయి, మీ తమ్ముడికి పదిహేను వేలు దాకా వస్తాయి, ఆవిడకు పదిహేను వేలు దాకా వస్తాయి, మీ అమ్మ పనికి వెళ్తుంది, డబ్బులు వస్తాయి. ఏమో అయిపోతున్నాయి గారు అప్పులు. ఏంటంట అప్పులు, అప్పులు, తృప్తి లేదు. నేను ఒకటే మాట అన్నా, మీ అమ్మ ఒక్కతే మాత్రం గుడికి వస్తుంది కానీ మీరు రావట్లేదురా, అందుకే మీకు తృప్తి లేదు. మందిరంలోకి రావట్లేదు కనుక మీకు ఆ మేలు దొరకట్లేదు, మేలు దొరకట్లేదు. ఇక్కడ ఏమంటున్నాడు? మరొకసారి చదవమాట,
నీ ఆవరణములో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొని వాడు ధన్యుడు.
నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకుని వాడు దేవుడు ఎవరైతే చేర్చుకుంటాడట వాడు ధన్యుడవుతాడు. ఇంకా
నీ పరిశుద్ధ ఆలయము చేత
అది నీ పరిశుద్ధ ఆలయము చేత, నీ మందిరములోని మేలు చేత ఆ మేము తృప్తి.
నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి
వాళ్ళ ఇంట్లో నలుగురు పనికెళ్తున్నారండి, ముగ్గురు కొడుకులకి ముగ్గురు డ్యూటీలు, నాలుగో అమ్మ పరిగెత్తుంది. ఆయన మేలేది అప్పుడే కనబడుతున్నాయి. వారానికి ఇవ్వాలి, డాక్టర్ గ్రూప్ కట్టాలి, లోన్ కట్టాలి, ఏమైపోతున్నాయి? తృప్తి లేదు, మేలు లేదు. ఏమండి మరి మేలు కావాలంటే ఏం చేయాలి? మనం దేవుని మందిరంలోకి వచ్చి ప్రార్థన చేయాలి, దేవుని ఆలయంలోకి వచ్చి ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు ఆయన ఆలయంలో చేస్తున్న ప్రార్థన అంగీకరించి మేలుతో నింపుతాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన మేలు చేశాడంటే నీకు ఏ కొరత ఉండదు, ఏ కొదువ ఉండదు, సంతృప్తి, సమృద్ధి. ఎందుకంటే సర్వకృపానిధివి సంపదలగనివి, సర్వకృపానిధి ఆయనే, సంపదల గని ఆయనే, సకలము చేయగలిగిన సకలము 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 చేయగల నీ వైపేనా కన్నులేతి చూసేదా. సకలము చేయగలిగిన దేవుడు అండి ఆయన. అంటే నీ అప్పులు తీర్చేవాడు ఆయన, నీ రోగాలు తొలగించేవాడు ఆయన. ఏమండి, నీలో ఉన్నటువంటి బాధలు బలహీనతలు తొలగించేవాడు ఆయన. మరి ఆయన మందిరానికి వచ్చి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆయన ఆయన మందిరపు యొక్క మేలుతో నిన్ను తృప్తి పరుస్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి మర్యాదగా ఎన్నిసార్లు చెప్పించుకోకండి. మంచి మనసుకు ఒక మాట, మంచి గొడ్డుకు ఒక దెబ్బ. మరి మీరు మంచి మనుషులు మీరే తెలుసుకోవాలి. ఖాళీగా ఉన్నప్పుడు ఇంటికాడ పడుకోకండి. ఖాళీగా ఉన్నప్పుడు ఇంటికాడ ముసలో ముచ్చట్లు వేయకండి. ఇది సరదా అంటే చాలా మందికి ఒకరు ఒకరిద్దరు ఎవరన్నా బయట కనపడితే చాలు ఆ కూర్చొని ముచ్చటేస్తారు. మీరంతా ఏసేతో ముచ్చటేయండి అమ్మా మందిరానికి వెళ్ళంటే మరి ఏ దెయ్యం పట్టుకుంటుందో మందిరానికి రాదు, వెనక లాగుతూ ఉంటుంటారు వెనకే మందిరానికి రారు. సోదు ముచ్చట్లు వేసుకుంటూ మా పెద్దమ్మ వచ్చిందని ఒక ఆమె, మా అత్తగారు వచ్చిందని ఒక ఆమె, వీళ్ళందరూ చుట్టుపక్కల ఉన్నవాళ్ళేగా. నిన్ను చెడగొట్టడానికి వాళ్ళు వస్తున్నారు. సాతానుగాడు పంపిస్తున్నాడు. అప్పుడు నన్ను కాబట్టి నా ఇంటికి వస్తున్నారు అనుకుని సరదాగా సంతోషంగా ముచ్చట్లేస్తున్నావు నువ్వు. కాదు, నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు చేయిస్తున్న ప్రార్థన సమయాన్ని అలా పాడు చేయడానికి సాతాను గారిని దగ్గరికి పంపిస్తున్నాడు. దాన్ని జయించలేకపోతున్నావు. మనమ్మ గారు తలకాయ కిందకి పెట్టేందుకు అయ్యగారికి షార్ట్గా ఉంటే నన్ను ఏమంటో కుర్చీలో ఉంటే కనపడుతున్నాను, ఇక్కడ షార్ట్గా ఉండి బైబిల్ ఎత్తుకుతూ కనపడదు అనుకుంటున్నామేమో, అన్నీ కనిపించేటట్టుగా చేస్తాడు దేవుడు. తలకాయ పైకెత్తా, బైబిల్ వైపు చూడకమ్మా. అలా అందరూ చూడు చక్కగా తలకాయ పైకెత్తి చూస్తారు, నువ్వేం బైబిల్ వైపు చూస్తున్నావు ఏంటో. నేరసూపు చూడకూడదు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మన